నెల్లూరు జిల్లా రాపూరు కండలేరు డ్యాంకు చెందిన టీడీపీ సీనియర్ నాయకులు నువ్వుల శివరామకృష్ణనాయుడు గత 2 రోజుల క్రితం అనారోగ్య కారణాలతో మృతి చెందారు. సోమవారం వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ కండలేరు డ్యాంలోని శివరామకృష్ణ ఇంటికి చేరుకుని వారి చిత్రపటానికి నివాళులర్పించి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడ్డ నమ్మకమైన నాయకుణ్ణి కోల్పోవడం చాలా బాధాకరమన్నారు. 2009 నుంచి పార్టీకి నాకు వ్యక్తిగతంగా అండగా నిలిచిన వ్యక్తి శివరామకృష్ణ అన్నారు. వారి కుటుంబానికి ఎల్లప్పుడూ అండగా ఉంటానని అన్నారు. ఎమ్మెల్యే వెంట నాయకులు ప్రసాద్ నాయుడు, వెంకటేశ్వర్రెడ్డి, మధురెడ్డి, ఎంఎంటీ, కాజాముద్దీన్, నరేష్ నాయుడు, ముక్తారు, చాన్బాషా, ప్రసాద్, భాస్కర్, ఇతర తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయితే ఇప్పుడు పోయే బాధ్యతగా ఉంటారు బయట పెట్టి మన దగ్గర పిలిపిస్తే
ఏడుగురు రమ్మని.
పిలిస్తే వస్తాడు, పరిగెత్తుతాడు పాపం.
ఉమ్.
చిన్న కూడా లేడు, నిన్న కూడా ఆయన అబ్బాయి జగదీష్ హైదరాబాద్లో ఉన్నాడు, రాత్రి వచ్చాడు. పని మీద ఏదో పని మీద పోయాడు, తెలియదు నాకు. ఎప్పుడు పార్టీ అనలేదు.
అంటే వాళ్ళు పక్క బెడ్లో చనిపోయారంట.
పోయాడు.
ఆ నుంచి.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N3 TV.